అలాంటి వేదములన్నీ భగవంతుని యొక్క స్వరూపాలుగా చెప్పబడింది వేదము. అలాంటి వేదము అంటే జ్ఞానము అని అర్థం. అలాంటి వేదాన్ని ఆ శ్రీమన్నారాయణమూర్తియే మానవ లోకంలోకి ఈ యొక్క శరీరంగా ధరించినటువంటి యొక్క మహాపురుషుడు వ్యాస భగవానుడు. ఆయన వేదము విభజించినాడు. ఎలా విభజించినాడంటే ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము అనేటువంటి యొక్క వేదములను ఖండ ఖండాలుగా విభజించి మానవులందరికీ కూడా ప్రసాదించినటువంటి యొక్క మహాపురుషుడు. అదీనుగాక ఈ యొక్క మహానుభావుడు వ్యాస భగవానుడు 18 మహాపురాణాలను, 18 కావ్యాలను, భాగవత రామాయణాలను మనకు అందించినటువంటి మహాభగవానుడు వ్యాస భగవానుడు. అలాంటి వ్యాస భగవానుడు ఈ లోకంలో మనం ఈ రోజున స్మరించుకోవాలి. ఎందుకంటే గురువుల్లో ఎంతో మంది రకాలు ఉన్నారు. గురువు అంటే ఒకటే కాదు, గురువుల్లో చాలామంది రకాలు ఉన్నారు. ఈ గురువు అనేటువంటి యొక్క శబ్దం ఏంటంటే, గు అంటే అంధకారము, రు అంటే ఆ యొక్క అంధకారాన్ని తొలగింపజేసేటువంటి వాడిని గురువు అన్నారు. గురువుల్లో రకాలు ఏమిటాయంటే ఈ లోకంలో మీ అందరికీ కూడా చాలా విషయాలు తెలుసు. ఉపాధ్యాయులు ఉంటారు, అధ్యాపకులు ఉంటారు, ఆచార్యులు ఉంటారు, దేశికులు అనేటువంటి వారు. ఈ అన్ని పదాలన్నిటికీ కూడా గురువు అనేటువంటి అర్థమే తోస్తూ ఉన్నది. కానీ ఈ లోకంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క మనుష్యుడు మానవతత్వము ధరించిన తర్వాత ఇహసౌఖ్యాన్ని పొంది పరసౌఖ్యం గురించి చెప్పేటువంటి యొక్క బ్రహ్మజ్ఞానాన్ని చెప్పేటువంటి వారిని సద్గురువులు అంటారు. ఆ యొక్క సద్గురువులని పూజించుకునేటువంటి రోజు ఈరోజు. కానీ ఉపాధ్యాయచ్చ వైద్యచ్చ సూతికా దూతికా చేవ కార్యాంతేన విసర్జయేతని చెప్పబడింది. ఉపాధ్యాయుడు అంటే పాఠం చెప్పేటువంటి వారు. ఆ విద్యార్థికి పాఠం చెప్పిన తర్వాత ఆ విద్యార్థికి వచ్చిందో రాదో చూసుకోవడానికి, వచ్చినా ఆయనకి సంబంధం లేదు, రాకపోయినా కూడా సంబంధం లేదు. కానీ గురువు అలా కాదు, సద్గురువు అలా కాదు. విద్యార్థిని తన కంటే ఎక్కువ స్థాయికి తీసుకెళ్లేటువంటి వారిని సద్గురువులుగా అంటారు. అందుకనే ఉపాధ్యాయచ్చ వైద్యచ్చ సూతికా దూతికా చేవ కార్యాంతేన విసర్జయేత్ అనగా చదువు చెప్పినటువంటి ఉపాధ్యాయుణ్ణి, రోగము నయమైన తర్వాత వైద్యుణ్ణి, పడవ ఒడ్డుకు వచ్చిన తర్వాత పడవ నడిపినటువంటి వాడిని, ప్రసవించిన తర్వాత మంత్రసానిని మర్చిపోవడం సహజ లక్షణం అన్నారు. కాబట్టి అలా గురువుని ఎవరు కూడా మర్చిపోనటువంటి యొక్క మహా దివ్యమైనటువంటి యొక్క గురు పూజను చేసుకునేటువంటి సద్భాగ్యాన్ని కలిగించినటువంటి వ్యాస మహాముని చూడండి ఎంత గొప్పవాడు. కాబట్టి మనమందరం కూడా ఆ యొక్క గురువుని ప్రార్థించేటువంటి యొక్క విషయంలో ఆ యొక్క వ్యాస భగవానుడు వ్యాసముగా చేసినటువంటి మహానుభావుడు కాబట్టి వ్యాసుడు అనేటువంటి పేరు వచ్చింది. వ్యాసము అంటే ఏమిటంటే సంకలనం చేయటం, వ్రాయటం, వ్రాసేటువంటి దాన్ని వ్యాసము అంటారు. అందువల్ల వేదములను ఒకే వేదముగా ఉన్నటువంటి దాన్ని నాలుగు వేదములుగా విభజించి ఖండఖండాలుగా విభజించి మానవులకు లోకోపకారం చేసినటువంటి మహానుభావుడు కాబట్టి వ్యాస భగవానుడు అయినాడు. ఆయన కృష్ణద్వీపంలో పుట్టాడు కాబట్టి కృష్ణద్వైపాయనుడు అయినాడు. కనుక మనం అందరం కూడా ఈ రోజున ఆ యొక్క గురు మహారాజు అయినటువంటి యొక్క వ్యాస భగవాను మనం అందరం కూడా ఈ రోజున మనము పూజించుకొని తరించినటువంటి బాధ్యత మనందరికీ కూడా కలిగింది. ఇహలోకం ఎప్పుడు కూడా బంధిస్తుంది, పరలోకం ఎప్పుడు కూడా బంధాలను విడిపిస్తుంది. త్రికూట స్థానం నందు లక్ష్యము ఉంచి మనస్సులో మంత్రపఠనం చేస్తే బహుకాల అభ్యాసం వల్ల మనస్సుకు ఏకాగ్రత లభించి బ్రహ్మ సాక్షాత్కారం లభిస్తుంది. ధరణిలో వెయ్యేండ్లు తనువు నిల్వకపోదు, ధనమెప్పటికీ కూడా శాశ్వతంబు కాదు. ధరాసుతాదులు తన వెంటరారు, మృతులు మృతిని తప్పింపగలేరు, బంధుజాలము నిన్ను బ్రతికించుకొనజాలరు, బల పరాక్రంబేమి పనికిరాదు, ఘనమైన సకల భాగ్యమంతయు కలిగిన గోచి మాత్రంబైన వెంటరాదు. వెర్రి కుక్కల భ్రమలన్నయు విడచి నీవు ధ్యానము చేసిన యెడల పరమసుఖము.